కర్నూలు జిల్లా మద్దికెర టౌన్లో పత్తికొండ అసెంబ్లీ అభ్యర్థి కెఈ శ్యామ్ కుమార్తో కలిసి ఎన్నికల ప్రచారం చేసిన కర్నూలు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ప్రచారంలో భాగంగా డోర్ టు డోర్ వెళ్లి కూటమి మేనిఫెస్టోను వివరించి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు జగన్ తన విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని అధోగతికి పట్టించాడు. జగన్ ఇంటికి పంపించేందుకు సమయం ఆసన్నమైంది. నవరత్నాలు పథకాల పేర్లతో జగన్ పదిహేను లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు. పేదలను ధనికులను చేసే ఏ విధంగా కూటమి మేనిఫెస్టోలోని పథకాలు ఉన్నాయని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని బస్తిపాటి నాగరాజు అన్నారు.
అప్పటి నుంచి ఉందినా? అన్నా కొంచెం జరగ.
పెద్ద తేడా లేకుండా వాళ్ళని ఒప్పించి కానీ కూడా ఈ పార్టీలోకి తీసుకొచ్చి రాగరాగ ఒక అవకాశం వచ్చింది. మీ మధ్యగిరిలో మెజార్టీ రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సామాజిక వర్గం కూడా బలంగా ఉన్నారు, బీసీలు బలంగా ఉన్నారు, కురువలు, యాదవులు, వాల్మీకులు. వారు ఈ పని విషయాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తాం? ఆ రోజు బల్ల కొట్టాడు నన్ను నేను ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేస్తున్నాను. కాబట్టి కురువలు అయితేనేమి, యాదవులు అయితేనేమి, వాల్మీకులు అయితేనేమి, మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అయితేనేమి, అందరూ ఏకదాటి మీదకి వచ్చి మా ఇద్దరు అభ్యర్థిత్వాన్ని బలపరిచి ఈ మధ్యకరణ నుంచే భారీ మెజార్టీ రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎక్కడ చూసినా కూడా ఏమాత్రం సాగునీరు లేదు, అంత చూస్తూ ఉంటే అంతా ఎడారిలాగా ఉంది అంతా. నేను రావడం కూడా మొదటిసారి ఇక్కడ వాస్తవంగా మధ్య రూపొందించి ఖచ్చితంగా మాకు ఇచ్చే చట్టసభల్లో మా గళాన్ని వినిపించి ఈ ఐదు సంవత్సరాల్లో డే వన్ నుంచి ఆ చివరి రోజు వరకు ఒక్క రోజు వేస్ట్ చేయకుండా ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది మాత్రం కంకణం కట్టుకుని పనిచేస్తానని చెప్పేసి ఈ మధ్యకర గ్రామం నుంచి నేను మీ అందరికీ చట్టసభలో అతిపెద్ద స్థానం ఎప్పుడు ఇవ్వలేదు. కురవలకు యాదవులకు లోక్సభ స్థానం అనేది మాకు ఒక కళ. అటువంటి స్థానాన్ని మాకు కల్పించారు. కాబట్టి దయచేసి అందరూ ఐక్యత చేసి, ఎందుకంటే వేరే పార్టీ అని చెప్పేసి ఆ పార్టీ అని చెప్పేసి మీ వ్యక్తిగత
ఇప్పుడు మన శాసనసభ అభ్యర్థి కె శ్యాంబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నిన్న రాత్రి హైదరాబాద్ పోయాము. హైదరాబాద్లో మన కాడ నుంచి వలసలు పోయిన యువత వాళ్ళందరినీ మీటింగ్ పెట్టాము. మన మండలం నుంచి చాలా మంది వస్తున్నారు.